హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? This is Smiley sowji, welcome back to my channel. ఇది మూడవ శ్రావణ శుక్రవారం అనమాట. నేను వరలక్ష్మి వ్రతానికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. సో అందుకనేసి నేను మా ఇంటికి వచ్చిన తర్వాత పూజ చేసుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే నేను అమ్మవారి ఫేస్, ఇలాంటి సూత్రాలు, ఈ తోరణం అయితే నేను పాపది పుట్టెంటుకలు తీయించేటప్పుడు అహోబిలంలో తీసుకున్నాను అనమాట. దీని బ్యాక్ సైడ్ కూడా గోల్డ్ భలే అనిపిస్తుంది. 2 in 1గా కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే దేవుడి సామాను పర్టిక్యులర్ డేస్ అప్పుడే తీస్తాను అనమాట కొన్ని. దట్టు ఏంటంటే నేను టూర్కి వెళ్ళినప్పుడు మొన్న సమ్మర్లో ఇలా లక్ష్మీదేవి తీసుకున్న శ్రీకాళహస్తిలో, చాలా బాగున్నారు కదా. ఈ గ్రీజు కడిగితే పోయిద్ది అన్నారు. ఇదైతే కంచి కామాక్షి దీపం, నేను ఎప్పుడూ పెట్టలేదు, ఈ శ్రావణ మాసంలోనే పెడదామని వెయిట్ చేశాను అనమాట. ఇంకా దేవుడికి పూజ చేస్తున్నాను కదా అనేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా బాండికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పాలైతే పొంగించుకుందాం అనేసి నేనైతే దేవుడి సామాన్లు అన్నీ నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇంకొకటి వాష్ చేసుకున్న వాటిని మంచిగా క్లాత్తో తుడుచుకొని పసుపు బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేను నార్మల్గా అయితే పసుపు కుంకుమ యూస్ చేస్తాను, లేకపోతే గంధం కుంకుమ యూస్ చేస్తాను. అవి డ్రై అయిపోయిన తర్వాత 2 డేస్కి రాలిపోతుంది అనమాట బొట్టు. సో నేను ఇలా గంధం పేస్ట్, పసుపు పేస్ట్ కూడా నేను శ్రీకాళహస్తిలోనే తీసుకున్నాను అది కూడా.
నేను
అందుకే ఇప్పుడు నేను దేనికైనా నాకు అది బాగా యూజ్ అవుతుంది, మంచిగా బొట్టు కుంకుమ అంటుకుంటుంది అనమాట. ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, 1 వీక్ దాకా. ఇదైతే అమ్మవారికి సూత్రాలు. ప్రెజెంట్ నేనైతే గోల్డ్ రూప్ అయితే తీసుకురావట్లేదు, ఎందుకంటే నేను వ్రతం చేసుకోవట్లేదు కదా. నార్మల్గా శ్రావణ శుక్రవారం పూజ చేసుకున్నా అమ్మవారిలా చేద్దామని చెప్పి. ఎందుకంటే మా ఇంటికి మహాలక్ష్మితో ఫస్ట్ టైం పూజ చేసుకుంటున్నాను కదా, మా బుజ్జి బంగారు తల్లితో. అందుకనేసి ఇక్కడైతే అరిటాకులు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను అనమాట. 1 వీక్ అయింది, బట్ స్టిల్ అయినా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇవైతే చూడండి ఎంత ఫ్రెష్గా అనిపించిందో, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట వీటిని చూడంగానే. ఇంకా దేవుడికి ప్రసాదాలు అయితే పెట్టుకోవచ్చు కదా అనేసి. ఫైనల్లీ మా ఇంటి మహాలక్ష్మి చూడండి ఎలా ఉందో. ఆ వరలక్ష్మి పూజ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకోవాలని అనుకుంటున్నాను. అమ్మ నాకు కొత్త బాండి ఇచ్చింది, దాంట్లో చింతపండు పులిహోర అయితే చేసా అమ్మవారికి ఫస్ట్ టైం నైవేద్యంగా. నేనైతే ఇంకా శారీ డ్రాప్ చేసుకొని వచ్చి మా హస్బెండ్ చేత బొట్టు పెట్టించుకుంటున్నా. ఇలాంటి పండగల టైంలో నాకు ఇదొకటి చాలా ఇష్టం అనమాట. హస్బెండ్ కాల్ బ్లెస్సింగ్స్ తీసుకోవడం కానీ, ఇలా బొట్టు పెట్టించుకోవడం కానీ, ఏమన్నా చేతికి కంకణాలు కట్టుకోవడం కానీ నాకు బాగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్లీ అమ్మవారికి చీర, గాజులు, పసుపు బొట్టు, ఫ్రూట్స్, పూలు, పండ్లు అండ్ కలువ పువ్వు కూడా నేను తీసుకున్నాను పెట్టాలి అని చెప్పి. నేను పూజ ఏంటంటే అన్నీ రెడీ చేస్తాను, దీపం కానీ కొబ్బరికాయ కానీ మా హస్బెండ్ చేత చేపిస్తాను అనమాట. ఎందుకంటే నాకు అదో సాటిస్ఫాక్షన్, తనతో కూడా చేపించినట్టు ఉంటుంది అని. ఈ మధ్య ఇన్స్టా, యూట్యూబ్లో కూడా ఇంటి యజమాని చేపిస్తే బాగుంటుంది అని చెప్తున్నారు కదా. సో నేను అది ఫస్ట్ నుంచి నా మ్యారేజ్ అయినప్పటి నుంచి నేను అన్నీ రెడీ చేస్తే ఇలా స్పెషల్ స్పెషల్ డేస్లోనే నేను అతనితో చేపిస్తాను అనమాట. రోజు కాదు, రోజు నేను చేసుకుంటాను. ఇంకా మా హస్బెండ్ ఇంకొంచెం ఒంగు అని చెప్పి బ్లెస్సింగ్స్ తీసుకో అని చెప్పి తీసుకో మళ్ళీ మళ్ళీ తీసుకోవు కదా అనేసి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేశారు. మా కంకణాలు అయితే చూసుకున్నాము. చాలా ప్లెజెంట్ అనిపిస్తుంది ఒక పూజ చేసి ఒక హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాత. మీలో ఎంతమందికి ఆ ఫీలింగ్ వస్తుంది? పూజ అయిపోయిన తర్వాత చాలా రిలాక్స్గా ఏదో తలలో నుంచి ఏదో బరువు దిగిపోయినట్టు అనిపించిద్ది అనమాట నాకైతే. ఇంకా మార్నింగ్ 8:30కి తను వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా అంత ఫాస్ట్గా పూజ చేసుకున్నాం అనమాట. పాపకు కూడా హారతి ఇచ్చాము. తను స్నానం చేయలేదు. తను వెళ్ళిన తర్వాత మంచిగా స్నానం చేపించి మళ్ళీ మొక్కపిస్తాను దేవుడికి. మేమిద్దరం అయితే హారతి తీసేసుకున్నాము. ఒక్కసారి మా అమ్మవారిని చూసండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నేను ఈ కలువ పువ్వు పువ్వుల షాప్ ఆయన తీసుకో అమ్మ, అమ్మవారికి పెడితే చాలా మంచిది, కలువ పువ్వు లక్ష్మీదేవితో సమానము, తీసుకో అని అంటే నేను ఇంకా ఆ కలువ పువ్వు తీసుకున్నాను. అమ్మవారికి శారీ తగ్గట్టు అంత మ్యాచ్ అయిందనమాట అమ్మవారికి. ఆ జ్యువెలరీ కూడా చాలా బాగా సెట్ అయింది, శారీ కలర్ కూడా. నేను అంతగా వస్తుందని అనుకోలేదు. నేను స్పెషల్గా శారీస్ అమ్మవారికని తీసుకోలేదు, ఎప్పుడో తీసుకున్నాను. బట్ అవి ఇప్పుడు నేను అమ్మవారికి పెడుతున్నా. ఒక్కసారి కూడా నేను అది దాన్ని టచ్ కూడా చేయలేదు, కొత్త శారీసే అవి. ఇంకా నేను అమ్మవారితో పాటు నార్మల్గా పూజ చేసుకుంటాను కదా, సేమ్ ఇంకా అది ఫస్ట్ టైం పెట్టా కంచి కామాక్షి దీపం, కామాక్షి దీపం. ఇంకా ఇక్కడ వచ్చేసి లక్ష్మీదేవి అనమాట. నేను ఈ పూజలో ఒకటి మర్చిపోయా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు చిన్న గాజులు కొన్నాను, అవి పెట్టడం మర్చిపోయాను నేను, బ్యాగ్లో ఉండిపోయినాయి. ఇంకా సరే నెక్స్ట్ ఫ్రైడే పెడదాంలే అనుకున్నా. ఇదైతే తులసి కోట అంతా నీట్గా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని గడపకి ఇంటి ముందు ముగ్గులు, నిమ్మకాయ, పసుపు ఎంత నాకు బాగా నచ్చుతుంది అనమాట చేసుకోవడానికి. ఓపిక పాప ఇంకా సహకరించింది తప్పదు, ఇంకా దానికి ఫోన్లో బొమ్మలు ఏదో ఒకటి పెట్టడం. నేను పాపకి మంచి ఫ్రాక్, ఆరెంజ్ కలర్ ఫ్రాక్ చూసారు కదా ఎంత బాగుందో. దేవుడికి దండం పెట్టమంటే దాని కాన్సన్ట్రేషన్ మొత్తం యాపిల్స్ మీద ఉందనమాట. బట్ ఫైనల్లీ ఆ ఫ్రాక్ తీపిచ్చేసింది నా చేత. ఇప్పుడే నా బిడ్డ ఇలా అయిపోయింది. రాఖీ రోజు ఒక నారాయణ పట్టు ఫ్రాక్ వేసానమాట, మళ్ళీ అదే కావాలని అనుకుంది, మళ్ళీ అదే వేసాను. ఇదైతే ఇంటి దగ్గర వాళ్ళ 5 మెంబర్స్ని పిలిచానమాట పసుపు బొట్టుకి ఈవినింగ్ టైము. వాళ్ళైతే వచ్చారు. ఫస్ట్ ఈ ఆంటీ అయితే వచ్చింది, మిషన్ ఆంటీ అంటా నేనైతే, టైలర్ ఆంటీ. బాగా ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ పరిచయం అయింది ఆంటీనే అనమాట. కొంచెం బాగా క్లోజ్ ఆంటీకి ముగ్గురు అమ్మాయిలు, నన్ను కూడా ఒక అమ్మాయిలాగా ట్రీట్ చేస్తారనమాట. ఇక్కడైతే ఇంకో టీచర్ ఆంటీ ఇంకా వచ్చారు. ఒక 5 మెంబర్స్ వరకు ఇస్తే అది కూడా మనకు ఒక మంచి బ్లెస్సింగ్స్ లాగా ఉంటుంది అని. వీళ్ళు రావడం ఏమో కానీ మా పాప ఇంట్లోకి బయటికి మంచి హడావిడిగా గలగలగలని తిరుగుతూనే ఉంది. ఎందుకంటే మేము వచ్చినప్పుడు పాపకి 5th month, but ఇప్పుడు అది నడిచేసి మాట్లాడే స్టేజ్లో ఉంది. వచ్చి రాని మాటలు ఏదేదో వాళ్ళతో బాగుంది అన్నది మాత్రం బాగా క్లారిటీగా మాట్లాడిద్ది అనమాట.
ఇంకా పిల్లలు ఉంటే ఇంట్లో అటు ఇటు తిరిగితే ఎంత బాగుంటుందో చూడు అని అన్నారు. బట్ వచ్చిన వాళ్ళందరూ బ్లెస్సింగ్స్, మోహిషాకు ఇంకొక చెల్లినో ఇంకొక తమ్ముడినో ఇచ్చేసి అని బ్లెస్ చేశారనమాట. బట్ చూడాలి. వచ్చిన వాళ్ళందరికీ పసుపు రాసి గంధం రాసి అంతా తాంబూలం ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి ప్రసాదాలు కూడా పెట్టాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని చెప్పి ఏదో ఒక వీడియో అట్లా తీసుకున్నాను తనకి, మా హస్బెండ్కి చెప్తూ. ఇంకా లాస్ట్ ఫైనల్గా మా పాపకు కూడా పెట్టాను అనమాట. ఇంటికి చిన్నపిల్లలు 3 ఇయర్స్ వరకు వాళ్ళు కూడా మనకి దేవుడితో సమానం చిన్నపిల్లలు అంటారు కదా, సో చిన్నపిల్లలకు కూడా రాయొచ్చు అని చెప్పారనమాట వాళ్ళు. సో అందుకనేసి నేను పాపకు కూడా పసుపు బొట్టులా కాళ్ళకి పసుపు రాస్తుంటే తన ఎక్స్ప్రెషన్ చూడండి, ఏమనలేదు అంటే ఏంటిది ఏంటిది అని అంటుందన్నమాట. ఇంకా తనది కూడా లాస్ట్లో అసలు చాలా క్యూట్ ఉంటుంది చూడండి మీరు. చూడండి ఎలా చూస్తుందో వాళ్ళ నాన్న వైపు. మంచిగా కుంకుమ బొట్టు పెట్టించుకుంది, పసుపు రాసుకుంది. నా బుజ్జి కాళ్ళకి ఫస్ట్ టైం పసుపు రాశాను. ఫస్ట్ టైం కాదు సెకండ్ టైం. మొన్న వరలక్ష్మి వ్రతానికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా రాశాను, ఇప్పుడు కూడా రాశాను అనమాట. ఇంకా ఫస్ట్గా తాంబూలం, మామూలుగా తాంబూలం ఇచ్చాను. నాకు బ్లెస్సింగ్స్ ఇవి తల్లి అని అంటే అస్సలు చూడండి ఎంత బాగా బ్లెస్ చేస్తుందో. మంచిగా తల మీద చేయి పెట్టి చూడండి బాగా అనిపించింది అనమాట. బాగా బ్లెస్ చేసింది నన్ను అయితే. నిజంగా నువ్వే నమ్మ దేవత అని చెప్పి మంచి కాలు మొక్కుతున్నా నేనైతే. అంత బాగా అనిపించింది నాకు. అంతే డాటర్ అండ్ మదర్ బాండింగ్ కూడా ఒక స్పెషల్గా ఉంటుందన్నమాట. నాకు ఎంత అల్లరి చేసినా ఎంత ఇది చేసినా అది భరిస్తూనే ఉంటా, నాకు అంత ఇష్టం నాకు నా పాప అంటే. ఇక్కడైతే అంతా అయిపోయింది, అందరికీ తాంబూలాలు ఇచ్చేసాను, అందరు వెళ్ళిపోయారు.
అందరూ వెళ్ళిపోయిన తర్వాత
నా ఫేస్లో ఒక స్పెషల్ గ్లో కనిపించింది అనమాట. ఎందుకో ఒక సెల్ఫీ వీడియో తీసుకోవాలి అనిపించింది. కుంకుమ, నుదుట్లో కుంకుమ, చేతికి పసుపు, నాకు చాలా ఒక ట్రెడిషనల్ లుక్ అనిపించింది ఆ గంధం అదంతా. సో అందుకే ఒక వీడియో అయితే తీసుకున్నాను. మా హస్బెండ్ పక్క నుంచి అలా చూస్తున్నాడు అనమాట, ఏంటో నీ పిచ్చి అన్నట్టు. బట్ నాకు బాగా అనిపించింది ఆ రోజు. నాకు ఈవినింగ్ కల్లా ఫేస్లో ఒక గ్లో. అంతే అండి ఈ వీడియో. నేను నెక్స్ట్ వీడియో మీ ముందుకు వచ్చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే ఈ వీడియో. Bye bye.